నేడు వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా పల్లా వెంకటరెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులు వారి తల్లిదండ్రుల పేరు మీద జ్ఞాపకార్థం 200 స్టీల్ ప్లేట్లు మరియు 50 స్టీల్ గ్లాసులు సుప్రభాత్ టౌన్షిప్ వెంచర్ 1 అసోసియేషన్ కు వారు బహుమతిగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు కాలనీ వాసుల నుంచి మరియు ఆ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరియు అదే విధంగా నేడు అన్నప్రసాదం కూడా కాలనీ వాసులకు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి సంవత్సరం సుప్రభాత్ టౌన్షిప్ లో జరుగుతున్నటువంటి ఈ నవరాత్రుల సందర్భంగా ఇవాళ కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ యొక్క ప్రసాద కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అసోసియేషన్ సభ్యులు బంగారి రాజయ్య, జనగాం ఉమాపతి రెడ్డి, బహదూర్, హరినాథ్, మాజీ వార్డ్ మెంబర్ లక్ష్మీమన్యం, మిగతా కమిటీ సభ్యులు, మహిళామణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విఘ్నరాజాయ నమః. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశం ధరం దేవం ధ్యాయే. ఆంజనం ద్రోణాచలం ఉపనీతం సమర్పయామి. కర్పూర కర్పూరం కుంకుమయుతం వివేకం సహస్ర ప్రీత్యర్థం దేవతాభ్యో నమః. ధ్యాయామి సమర్పయామి. ఆవాహయామి పూజయామి. గణానాం గణపతి మంగళ నీరాజనదీపం సమర్పయామి. సంరాజించ విరాజించ అభయ రాజనగరే లక్ష్మీరష్ట శ్రియా మా పరిపాలయాతు.
హారతి నిరాకార నిరంజన నీకు హారతి.
ఏ సంధ్యమ్మ, ఎక్కడ బామ్మ?
హారతి.
దానికి అసలు ఈ ప్రియారిటీ ఉండదు.
ఆశామోహములను ఆరతులుగా చేశావు. అహమునంతటి
సమర్పయామి. భక్తరాజోపచార షోడశోపచార నామక మంగళ నీరాంజన దీపం సమర్పయామి. దండం. జై బోలో గణేష్ మహారాజ్ की, గణేష్ మహారాజ్ की. హృదయ నమస్కారం సమర్పయామి. భక్తరాజోపచారం షోడశోపచార మంగళ యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం విద్యే సమర్పయామి. శాస్త్రం ప్రత్యక్ష ఆచమనీయం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని ప్రదక్షిణ పాపం పాపకర్మాణం పాపాత్ పాప త్రాహిమా కృపయా దేవ సమర్పయామి. గణాధిప దేవతాభ్యో నమః. ధ్యాయామి సర్వే పాదోదకం పావన.
మేఘ శ్యామ రామ కోదండ రామ, పరదేవతలను నేనిక కొలువను రామ శ్రీరామ పాండురంగధామ, నీవేనా ఇలవేల్పని నీవేనా తండ్రివని నిత్యము నిన్నే కొలిచెద శ్రీరామ. నీలమేఘ శ్యామ రామ కోదండ రామ, ఇరకులాబ్ది సోమ పరం.
నిన్న మా విగ్రహదాత అయినటువంటి పల్లా వెంకటరెడ్డి గారు, వారి సతీమణి, తర్వాత వారి కూతురైనటువంటి ఎండి డాక్టర్ దుర్గా ఎండికే గారు వచ్చి ఇక్కడ పూజ నిర్వహించడం జరిగింది. అట్లాగే ఈరోజు వారి నానమ్మ స్మారకార్థము డాక్టర్ దుర్గా గారు 200 స్టీల్ ప్లేట్లు మరియు 50 గ్లాసులు స్టీల్ గ్లాసులు ఈ అసోసియేషన్కు డొనేట్గా చేయబడడం జరిగింది. ఇట్లాగే ప్రతి సంవత్సరము ఉత్సాహంగా అందరూ మహిళామణులు వచ్చి ఈ వినాయక చవితిని ఉత్సాహంగా జరుపుకోవాలని కోరుతున్నాము. అలాగే ఈ నవరాత్రులు ఏదైతుందో మా దగ్గర ఒక చిన్న స్కీమ్ పెట్టాము మహిళల గురించి ప్రత్యేకించి. 9 రాత్రులు నవరాత్రులు ఏదైతుందో పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలందరినీ వారి పేర్లు ఒక లాటరీ దాంట్లో వేసి లాటరీ సిస్టమ్ ద్వారా 9 మందికి పేర్లు తీసి వారికి మంచి చీరలు బహుకరించడం జరుగుతుంది. ఇది గత 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మేము పునరుద్ధరిస్తున్నాము. భవిష్యత్తులో కూడా చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నాము. తర్వాత కుంకుమార్చన, తర్వాత సరస్వతి పూజలు కూడా పిల్లలతో జరపబడతాయి. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా డొనేషన్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి చందాలు విరాళాలు ఇచ్చినటువంటి మరియు సేకరించిన వారికి కూడా మా అసోసియేషన్ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అన్న ప్రసాద వితరణ గురించి మీ మీ డేట్లు రాయించుకుంటే బాగుంటుందని సూచన చేస్తున్నాము. ఈరోజు మన విగ్రహదాత అయినటువంటి పల్లా వెంకటరెడ్డి దంపతులు మరియు వారి కూతురు డాక్టర్ దుర్గాదేవి వారు అన్నం ప్రసాద వితరణ చేస్తున్నారు. అట్లాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉత్సాహంగా ఉండేది ఉంటే వారి వారి పేర్లు ఇచ్చేది ఉంటే మేము డేట్లు మీకు.
టౌన్షిప్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మరి వినాయక చవితి సందర్భంగా మరి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అసోసియేషన్ వారికి మరియు తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి విగ్రహం యొక్క దాతగా మరి నాకు అవకాశం ఇచ్చిన ఆ విఘ్నేశ్వరునికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అది కూడా అసోసియేషన్ వారి సహకారంతో మరి ఈ సంవత్సరం విగ్రహ ప్రతిష్టకు నా యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా మరి ఈ యొక్క నవరాత్రి ఉత్సవంలో భాగంగా మరి ఆ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మరి అన్నప్రసాదం, మరి ఇటువంటి కార్యక్రమాన్ని ప్లాస్టిక్ వినియోగించొద్దు, నియంత్రించాలని మా యొక్క కూతురు డాక్టర్ అయిన దుర్గా గారు మరి వారి నానమ్మ పేరు మీద స్టీల్ ప్లేట్లు మరియు గ్లాసులు మరి అసోసియేషన్కి మరి బహుకరించారు. మరి ఇదే విధంగా విఘ్నేశ్వర ఆశీస్సులు అందరికి కూడా మరి ఈ కాలనీ ప్రజలందరి మీద కూడా మరి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విగ్రహం ఎందుకు ఇప్పించాలనిపించింది సార్? విగ్రహం ఎందుకు ఇప్పించాలి?
అది దైవ సంకల్పం.
అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలలో మా నానమ్మ తాతగారి పేర్ల పైన ప్లేట్లు డొనేట్ చేసినాము. ప్రతి ఒక్కరికి ప్లాస్టిక్ యూజెస్ తోటి కలిగే ఇబ్బందుల గురించి, హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి అవేర్నెస్ కోసం అని చెప్పేసి ఇట్లాంటి ఒక థింగ్ని ఇనిషియేషన్ లాగా తీసుకున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని ఒక మోటివేషన్ లాగా తీసుకొని ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇట్లాంటివి కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి హెల్త్ is important కాబట్టి everyone will take care అని చెప్పేసి అనుకుంటున్నాం. Thank you.
Maharaj की జై. నేడు సుప్రభాత్ టౌన్షిప్ వెంచర్ 1లో ప్రతి సంవత్సరం మాదిరిగా మేము వినాయకుడిని ప్రతిష్ఠించుకొని పూజా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. 9 నవరాత్రులు అంటే 9 రోజులు స్వామివారికి పూజలు చేసుకోవడం జరుగుతుంది. అందులో మా కాలనీలో ఉన్నటువంటి కాలనీ భక్తులు అన్నదాన కార్యక్రమం, పూజా కార్యక్రమాలు అనేకం జరుగుతుంటాయి. మరి ఇవాళ అన్నదాన దాత వచ్చేసి పల్లె వెంకటరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు. తర్వాత ఇంకా 8 రోజులు ఉంది. ఈలోపు అనేక రకాల కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత మన అసోసియేషన్ వాళ్ళు కూడా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఆలోచన చేస్తున్నారు. మేబీ అది కూడా జరుగుతుంది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా మా కాలనీలో ముఖ్యంగా ఏంటంటే మా కాలనీ మహిళా మనులకు 9 నవరాత్రులు 9 చీరలు తీసుకొచ్చి లాటరీల ద్వారా వాళ్ళకు మేము ఇవ్వడం జరుగుతుంది. ఇది సుప్రభాత్ టౌన్షిప్ వెంచర్ 1లో ఇది ఒక ప్రత్యేకత. మహిళా మనులకి ఇదొకటి మేము ఈ కార్యక్రమం చేపట్టాము. సో దీని గురించి అన్న భక్తులు మహిళా మనులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి D9 సిబ్బందికి మరియు వారి యజమాన్యానికి కృతజ్ఞతలు. బోలో గణేష్ మహారాజ్ కి.
టౌన్షిప్ కాలనీవాసులకు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేశంలో ప్రతి నగరము, పల్లెటూర్లు మతాలకు సంబంధం లేకుండా దేశభక్తి పెంపొందించేందుకు స్వతంత్రం రాకముందే మన దేశభక్తులు మహానాయకుడైన లాల్ బహదూర్ గంగాధర్ తిలక్ ఈ యొక్క దేవీ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని నిర్ణయించడంతో ఆనాటి నుంచి మొదటిసారిగా మహారాష్ట్రలో పూనా, బాంబే నగరాల్లో ఈ యొక్క 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. తదనంతరం ప్రజలలో ఐక్యత చాటుకునేందుకు, ప్రతి మనిషి సహకారము, సంబంధాలు పెంపొందేందుకు ఈ దేవీ నవరాత్రులు జరుపుకుంటున్నాం. హిందువులకు గణేష్ నవరాత్రోత్సవాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో గణేష్ నవరాత్రోత్సవాలు, దేవి నవరాత్రోత్సవాలు. ప్రతి మతంలో కేవలం 1-2 రోజులు మాత్రమే పండుగలు జరుపుకుంటారు. కానీ హిందువులలో 9 రోజులు, 3 రోజులు జరుపుకుంటాం. దీపావళి 3 రోజులు, సంక్రాంతి 3 రోజులు, గణేష్ చవితి నవరాత్రి ఉత్సవాలు, దసరా దేవి నవరాత్రులు జరుపుకుంటున్నాం. అంటే పండుగలు అనేవి ప్రజలకు, కుటుంబాలకు, అదేవిధంగా ఒకళ్ళకొకరు సహాయ సహకారాలు అందించేందుకే ఈ పండుగలు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. కానీ ఈ మధ్యకాలంలో ఒకళ్ళొకళ్ళు పోటీపడి అసలు ప్రమాదాలు లేకుండా, అదేవిధంగా వరదలు వచ్చినా కానీ పవిత్రతను కోల్పోయి, ముఖ్యంగా పవిత్రమైన చోట విగ్రహాలు స్థాపించాలి. కానీ మురుగుకుంటల మధ్యన, అదేవిధంగా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చేయాలి. కానీ పోటీలు పడి కొన్ని కాలనీలలో, అంటే ఈ కాలనీలో లేదు, కొన్ని కాలనీలలో పోటీలు పడి ఒకళ్ళొకళ్ళకు ఘర్షణ వాతావరణం నెలకొల్పుకుంటున్నారు. కాబట్టి ఘర్షణ రహిత పండుగలు జరుపుకోవడము మన యొక్క హిందువుల యొక్క ఐక్యతకు చిహ్నం లాంటిది. కాబట్టి నాకు యొక్క ఉద్దేశం ఏంటంటే, మా Singareni Retired Employees Welfare Association, అదేవిధంగా Telangana All Senior Citizen Association తరఫున మరొక్కసారి సుప్రభాత్ టౌన్షిప్ వాళ్ళు కాలనీ వాసులకు ప్రత్యేక అభినందనలు చేస్తూ, ఈ చౌదరిగూడ ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్న కాలనీలలో కన్నా మెరుగ్గా, చురుకుగా, ఐక్యంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను సుప్రభాత్ టౌన్షిప్ కాలనీ వాసులకు గర్వకారణమని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకు ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.